నా మనసరసిలో ఆడెనిదే శివహంస, హైమవతి అనుహంసి అండనుండగ మురిసి.
ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. పరమ పవిత్రవంతమైనటువంటి కార్తీక మాసంలోనే ఉత్తాన ఏకాదశి అని చెప్పేసి మనమంతా కూడా జరుపుకుంటూ ఉంటాం. శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు పాలసముద్రంలోని శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుంచి లేస్తారు. ఈ 4 మాసములకు చాతుర్మాసములు అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. అంటే ఆషాఢశుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్తాన ఏకాదశి అనియు, అందుచేత ఈ వ్రతాన్ని చాతుర్మాస వ్రతం అని చెప్పేసి పిలుస్తాం. విష్ణుమూర్తి ఏకాదశి నాడు నిద్ర నుంచి లేచినప్పటికీ దేవతలందరికీ కూడాను దర్శన భాగ్యాన్ని అలా ప్రసాదించింది ఆ మరునాడు, అంటే ద్వాదశి నాడు అన్నమాట. ఆయన తన మామగారింటిలో పాల సముద్రం నుండి ఋషులను, దేవతలను, ఇంకా ఎందరో భక్తులకు కూడా దర్శనాన్ని ప్రసాదించారు.